ఏడాదికోసారైనా వెంకన్నను చూడకుండా ఉండలేరు కొందరు. శ్రీశైలం మల్లన్న దగ్గరికి పోకుండా ఉండలేని వాళ్ళున్నారు. ఇంకా ఓపిక ఉంటే, వెళ్లాలన్న ఆర్తి ఉంటే కాశీ, అమర్నాథ్, చార్ధామ్, కుంభమేళ, పుష్కరాలు, జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు ఇలా ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ సర్వజనులకు, సర్వభక్తులకు. మరి ఆదివాసీలకు మేడారం. ఆ క్షేత్రం అత్యంత ప్రత్యేకం, అడుగడుగు ఆధ్యాత్మికం. అందుకే ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర అయ్యిందది. ఆ మాటకొస్తే ప్రపంచంలోనే అతిపెద్ద జాతర అని ప్రశస్తి. నిన్నటి వరకు మేడారం జాతర అంటే 1.5 కోటి మంది భక్తులు, బెల్లం బంగారం అని చెప్పుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మేడారం ఆదివాసీల ఘన చరిత్రకు శిలాసాక్ష్యం. 250 కోట్ల రూపాయలతో కొత్త రూపు సంతరించుకుంది. సమ్మక్క సారలమ్మ చరిత్ర శిలాక్షరాలుగా కొత్తగా లిఖితమైంది. ఆ శిలాక్షరాలే, ఆ రాతి స్తంభాలపై చెక్కిన ఆదివాసీల గొట్టు గోత్రాలే గిరిజనుల కోసం తయారు చేసిన ఒక శాశ్వత గ్రంథం. ఆదివాసీ మనోభావాలకు వీసమెత్తు నష్టం లేకుండా సమ్మక్కకు చెందిన పాత తరాల గొట్టు గోత్రాలు ఎన్నటికీ గుర్తుండేలా వందల ఏళ్ల తాళపత్ర గ్రంథాలను వెలికితీసి మరి అందులోని ముద్రల్ని స్తంభాలపై చెక్కించారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ గిరిజన కుంభమేళా ఇప్పుడు మరో లెవెల్. ఆదివాసీ ఆచారాలు, సంప్రదాయాల గీత దాటకుండానే ఆధునికతను జోడించారు. 1000 ఏళ్ల మేడారం చరిత్ర మరో 200 ఏళ్ల పాటు చెక్కు చెదరకుండా ఉండేలా పునర్నిర్మించారు. మేడారం మహాజాతర సందర్భంగా ఆ విశేషాలపై ఇవాల్టి Burning Topic. మేడారం కేవలం తెలంగాణకే పరిమితమైన జాతర కాదు, తెలుగువారికే సుపరిచితం అనుకుంటే పొరపాటే. దేశ నలుమూలల్లోని కనీసం రోడ్డు సౌకర్యం కూడా లేని ఆదివాసీ గూడాలకు సైతం దశాబ్దాలుగా తెలిసిన దైవం. ఈ సందర్భంగా ఒక చిన్న example. All India services training తీసుకుంటోన్న IAS, IPS, IFS అధికారులు తప్పనిసరిగా వెళ్లాల్సిన ప్రాంతం ఈ మేడారం. కాదు, ఆల్ ఇండియా సర్వీస్ ట్రైనింగ్లో మేడారం ఒక ప్రత్యేక పాఠం. కంపల్సరీగా ఆ జాతర డ్యూటీకి రావాల్సిందే. తమ ట్రైనింగ్లో ఎన్నో విషయాలు నేర్చుకోవాల్సిందే. అంతటి విశేషం ఉంది ఈ మేడారం జాతరకి. ఇప్పుడు ఇదంతా ఎందుకంటే ముందు తరాలకు ఆ ఆదివాసీ జాతర విశేషాలను శాశ్వతంగా మిగిల్చేలా మేడారానికి ఒక కొత్త రూపు తెచ్చింది తెలంగాణ ప్రభుత్వం. కేవలం 100 రోజుల్లోనే ఒక అద్భుతాన్ని సృష్టించింది. గిరిజనులు కోరుకున్న విధంగా మేడారం ప్రాంతాన్ని పునర్నిర్మించింది.
అడవే ఆరాధన స్థలం, కుంకుమ భరణిలే దేవతలు, అక్కడి గద్దెలే భక్తులకు వరాలిచ్చే కొంగు బంగారాలు.
ఇక్కడేమీ విగ్రహాలుండవు, వేద సంప్రదాయ రీతి పూజలు కనిపించవు. అదసలు గుడి కాదు, ఆధ్యాత్మిక అనుభూతినిచ్చే మహిమాన్విత స్థలం. సింపుల్గా ఒక ఓపెన్ టెంపుల్. గుళ్ళు, మండపాలు, ఆగమశాస్త్ర అర్చనలు గట్రా ఉండవు. కొబ్బరికాయ, బెల్లం, బలి, ఇదే అక్కడి పద్ధతి. అదే మేడారం. మేడారం చరిత్ర దాదాపు 1000 ఏళ్ల నాటిది. అలాంటి ఘన చరిత్రకు ఆధునిక హంగులద్దింది తెలంగాణ ప్రభుత్వం. గిరిజనుల మనోభావాలకు తగ్గట్టుగా ఆదివాసుల నమ్మకాన్ని ప్రతిబింబించేలా రాతి ప్రాకారాలతో, శిలాతోరణాలతో తీర్చిదిద్దింది సర్కార్. కోయతెగల ఆచార వ్యవహారాలకు అద్దం పడుతూ జాతరకొచ్చిన వాళ్లందరికీ వనదేవతల ప్రాశస్త్యం తెలియజేసేలా తెల్లరాతి స్తంభాలతో సిద్ధమైంది మేడారం. 1000 ఏళ్ల చరిత్రను తెలిపే ఘట్టాలను, వాటిని తెలియజెప్పే చిత్రాలను, కోయతెగల ఆచార వ్యవహారాలను కళ్లకు కట్టేలా రాతి స్తంభాలు, శిలాతోరణాల్లో చూపించారు. మేడారం అభివృద్ధికి 251 కోట్ల రూపాయలు కేటాయించింది తెలంగాణ ప్రభుత్వం. అందులో 101 కోట్లు కేవలం గద్దెల ప్రాంగణం నిర్మాణానికే ఖర్చు చేసింది. మహాజాతర సందర్భంగా కోట్లాది మంది భక్తులు దర్శించుకునేది ఆ సమ్మక్క సారలమ్మల గద్దెలనే. గోవిందరాజుల గద్దె, పగిడిద్దరాజు గద్దెలను అత్యంత భక్తితో పూజించుకుంటారు. అసలు వాటిని చూడ్డానికే వస్తూ ఉంటారు భక్తులు. ఇప్పుడు ఆ ప్రాంతాన్ని ఆశాంతం అద్భుతంగా మార్చేసింది ప్రభుత్వం. 8,000 నుండి 10,000 మంది భక్తులు ఒకేసారి ఆ గద్దెలను దర్శించుకునేలా నిర్మించింది. ఇకపై రెండు వైపుల నుండి ఏకకాలంలో ఆ గద్దెలను దర్శించుకోవచ్చు. మేడారం భక్తులు కొన్ని దశాబ్దాలుగా తీవ్ర ఇబ్బందులు పడేవారు. జాతర కొనసాగే రోజుల్లో కిక్కిరిసిపోతోన్న ప్రాంగణంలో భక్తులు నానా అవస్థలు పడేవారు. ఎంతైనా వనదేవతలు కదా, ఆ కష్టం ఉంటుందిలే అని భక్తులే సర్దుకుపోయేవారు. కాని ఆసియాలోనే అతిపెద్దదైన మేడారం జాతరకు కొత్త సొబగులు, ఆధునిక వసతులు కల్పించాలనుకుంది ప్రభుత్వం. మేడారం జాతర విశిష్టతను శాశ్వతంగా రాతి శిల్పాలతో నిక్షిప్తం చేయాలనుకుంది. ఆ దిశగా చేసిన ప్రయత్నమే ఇది. గతంలో కని విని ఎరగని రీతిలో మేడారం ముస్తాబైంది. అది కూడా కేవలం 3 నెలల్లోనే పూర్తి చేశారు. రాత్రింబవళ్లు నిరంతర శ్రమతో మేడారం ప్రాంగణాన్ని పునరుద్ధరించారు. ఇక్కడ రాయి ఎంపిక కూడా గిరిజన తెగల ఇష్ట ప్రకారమే చేశారు. కోయ తెగల పెద్దలు సూచించిన ప్రకారం తెల్ల గ్రనైట్ రాయిని ఏపీలోని రాయచోటిలో ఒకే చోట భారీ క్వారీలో గుర్తించారు. 1,00,000 ఘనపు అడుగుల పరిమాణంలో స్తంభాలు, ప్రాకారాలను 249 మంది శిల్పులు అక్కడే ఉండి మలిచారు. వాటిని భారీ వాహనాలలో మేడారం తీసుకొచ్చారు. మేడారంలో 125 మంది శిల్పులు వాటిని అమర్చారు.
సమ్మక్క సారలమ్మ జాతరకు అద్భుతమైన ఏర్పాట్లు చేసి గిరిజనులకే కాదు గిరిజనేతర సోదరులకు కూడా ఒక మంచి పుణ్యక్షేత్రాన్ని అందించిన అనే సంతృప్తి మిగులుతుంది. ఇది అరుదైన అవకాశం.
మొత్తం 46 పిల్లర్లతో 271 చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఈ ప్రాకారాన్ని నిర్మించారు. వీటి మధ్య 40 అడుగుల వెడల్పుతో 3 స్వాగత తోరణాలను, 30 అడుగుల వెడల్పుతో 5 స్వాగత తోరణాలను నిర్మించారు. గద్దెల ప్రాంగణానికి ఎదుట 50 అడుగుల వెడల్పుతో అతిపెద్ద ప్రధాన స్వాగత తోరణాన్ని కట్టారు. ఈ స్వాగత తోరణం మీద సమ్మక్క వంశానికి సంబంధించిన వ్యక్తుల చరిత్రను నేటి తరానికి తెలియజేసే విధంగా 59 బొమ్మలు చెక్కారు.
చిత్రాలతోటి ఈ 9 ద్వారాలను మరి నిర్మించడం జరిగినది. అవి మా ఆదివాసీ సంప్రదాయం ప్రకారం మా కట్టు, బొట్టు, గొట్టు, గోత్రాలు, చెట్టు, పుట్ట వీటికి సంబంధించినవే. ఏ మన హిందూ సనాతన ధర్మం ప్రకారము బయటది ఎలాంటిది కూడా మా ఆచార సంప్రదాయాలకు చొచ్చుకు రాకుండా మరి జాగ్రత్తలు తీసుకుంటూ ఇటు పూజారులము, ఇటు అధికారులు, ప్రభుత్వము మరి జాగ్రత్తలు తీసుకొని ఇవాళ మరి ఈ గుడి ప్రాకారాన్ని నిర్మించడం, ప్రాంగణాన్ని, గద్దెలను నిర్మించడం జరిగినది.
ఇక వృత్తాకారంలో ఉండే గద్దె చుట్టూ 8 స్తంభాలను ఏర్పాటు చేశారు. మధ్యలో వెదురు బొంగులను తీర్చిదిద్దారు. తాళపత్రాలలో కోయవంశీకుల చరిత్రను తెలిసేలాగా శిలల మీద ఆదివాసీల సంస్కృతిని రూపొందించారు. ఆదివాసీలు వాడే పరికరాలు, ఇతర వస్తువులను వాటిపై ముద్రించారు. సమ్మక్క సారలమ్మ వీరోచితమైన పోరాటం, జంపన్న చూపించిన తెగువ అన్నీ కూడా ఈ స్తంభాల మీద చెక్కించారు.
సమ్మక్క వంశానికి సంబంధించిన ఐదో గొట్టు దానిపైన ఇవాళ ఒంటికొమ్ము దుప్పి అంటే యూనికాన్, వాళ్ళ యొక్క పూజిత జంతువు కాబట్టి యూనికాన్ ఉంటుంది. ఈ రాయబండాన్ రాజులు చక్రం ప్రవేశపెట్టిండ్రు. ఆదిమ కాలంలో చక్రం తయారు చేసి కుండని తయారు చేసి వాళ్ళ నాగరికత నిర్మాత కావడానికి కారణం రాయబండాన్ రాజులు కాబట్టి చక్రాన్ని మనం అక్కడ చూపెట్టినాం. నెమ్మలీకలు ఇవాళ సారలమ్మ గేటు పైన మూడో గొట్టు, ఇవాళ పగిడిద్దరాజు ఆర్చిపైన నాలుగో గొట్టు సంబంధించిన మూలం, గోవిందరాజు దానిపైన నాలుగో గొట్టు సంబంధించిన మూలం, సమ్మక్కని చిలకల గట్టు నుంచి తీసుకొచ్చే వంశం ఏదైతే ఉన్నదో సిద్ధమైన కొక్కెర వంశం వాళ్ళు కూడా వాళ్ళ వంశానికి సంబంధించిన మూలాలు కూడా ఇవాళ ఈ గేట్ల పైన మనం తీసుకున్నాం.
సమ్మక్కది ఐదవ గొట్టు వంశం. ఆ చరిత్ర తెలిసేలా శిలాతోరణం అగ్రభాగాన చిత్రాలు చెక్కారు. అలాగే సమ్మక్క సారలమ్మ వంశస్థులైన దాదాపు 250 కోయల ఇంటి పేర్లు, వారి మూలాలను శిలలపై చెక్కారు. మిగతా శిలల మీద 3, 4, 5, 6, 7 గట్టుల వంశీయుల చరిత్ర, వారు పూజించిన దేవతలు, జంతువులు, ఇతర జీవన శైలిని చెప్పే విధంగా చిత్రాలు చెక్కారు. మొత్తంగా ఇందులో 750 మంది కోయ వంశీయులకు సంబంధించిన 7000 బొమ్మలున్నాయి. 930 ఏళ్ల నాటి కోయల తాళపత్ర గ్రంథాల ఆధారంగా శిల్పాల రూపకల్పన చేశారు.
ఇక శిల్పాలను చెక్కడం, చెక్కిన రాళ్లను అమర్చడం అంతా ఆదివాసీల పర్యవేక్షణలోనే సాగింది. దశాబ్దాలుగా ఆదివాసీల చరిత్రను అన్వేషిస్తున్న వారిని ఈ ప్రాజెక్టులో భాగస్వాములను చేశారు. వాళ్లు చెప్పినట్టుగానే అరుదైన శిల్పాలు, చిహ్నాలను అందరికీ అర్థమయ్యేలా చెక్కారు. ఆదివాసీల వంశవృక్షాలు, గోత్రాలు కనుమరుగవుతోన్న తరుణంలో ఆదివాసీల 236 వేల్పు జాతరలను ఈ పునర్నిర్మాణంలో భాగంగా వెలుగులోకి తెచ్చారు. కోయ తెగల పూర్వీకుల చరిత్రను కూడా ఈ శిల్పకళల్లో పొందుపర్చారు.
మహాయజ్ఞంలాగా ఇప్పుడు కొన్ని సంవత్సరాలు ఉండబోయేటువంటి ఈ గుడి నిర్మాణము తక్కువ టైంలో మేము నిర్ణయం తీసుకున్నాం. అయినా కూడా అది కంప్లీట్ చేయడం చాలా సంతోషం.
మేడారం ఆదివాసీల వైభవానికి ప్రతీక, వారి సంస్కృతికి నిలువుటద్దం ఈ మేడారం. అందుకే ఎక్కడా ఏకపక్ష నిర్ణయాలు, జోక్యాలు చేసుకోకుండా గిరిజన పెద్దలు, 8 రకాల గోత్రాలున్న పూజార్లు, స్థానిక తెగల నాయకులతో చర్చించి బృహత్ ప్రణాళికను సిద్ధం చేసింది ప్రభుత్వం. దాని ప్రకారమే రాతి ప్రాకారాలు, శిలా తోరణాలు నిర్మించారు. ప్రధాన రహదారిపై 50 అడుగుల ప్రధాన ద్వారం, 8 ప్రాంగణ ద్వారాలు, 2 పెద్ద గద్దెలు, 2 చిన్న గద్దెలు, ఇలా అన్నీ సమాంతరంగా వచ్చేలా పర్ఫెక్ట్ ప్లానింగ్తో తీర్చిదిద్దారు. ఎంతమంది భక్తులొచ్చినా సరే ఇలాంటి తోపులాటలకు ఆస్కారం లేకుండా అందరికీ దర్శనమయ్యేలా మేడారం ప్రాంగణాన్ని విస్తరించారు. గద్దెలకు ఇరువైపులా భక్తులు వెళ్లే మార్గాల్లో క్యూలైన్ల కోసం 2 చిన్న తోరణాలను కొత్తగా నిర్మించారు. నిజానికి దేశంలో ఆదివాసీలకు గుడులు కట్టించిన చరిత్ర లేదు. అయినా సరే మేడారం విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టి కోయ పూజార్లతో కలిసి కావాల్సిన గొట్లు, గోత్రాల చిహ్నాలను ఇక్కడ శిల్పాలుగా మలిచారు. ఆదివాసీ సంస్కృతికి శిల్పాల రూపివ్వడం బహుశా చరిత్రలో ఇదే తొలిసారి కాబోలు.
జనవరి 28 నుంచి 31వ తేదీ వరకు మేడారం జాతర జరగబోతోంది. ఇప్పటిదాకా చూసిన జాతర వేరు, ఈసారి చూడబోయేది వేరు అన్నట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది అడవిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను పూర్తి స్థాయిలో ఉపయోగించడం. జాతరలో రక్షణ ఏర్పాట్లైనా, తప్పిపోయిన వారిని అప్పగించడంలో అయినా సరే, నేరగాళ్లు ప్రవేశిస్తే వారిని గుర్తించడంలో అయినా సరే అంతా టెక్నాలజీ సాయంతోనే చేయబోతున్నారు ఈసారి.
ఇది మేడారం 2.0. కారణం, మేడారం జాతరకి తొలిసారిగా ఏఐ సాంకేతికతను వినియోగిస్తున్నారు. డ్రోన్లు, హీలియం బెలూన్లతో గగనతలం నుంచి ప్రత్యేక నిఘా పెడుతున్నారు. తప్పిపోయిన వారిని గుర్తించేందుకు జియో ట్యాగింగ్ విధానం తీసుకొస్తున్నారు. ఫేస్ రికగ్నిషన్ టెక్నాలజీతో నేరగాళ్లపై ఫుల్ ఫోకస్ పెడుతున్నారు పోలీసులు. ఈ నెల 28 నుంచి 31 వరకు జరిగే ఈ చారిత్రక ఘట్టానికి తెలంగాణ ప్రభుత్వం, పోలీస్ శాఖ మునుపెన్నడూ లేని విధంగా ఏఐ ఆధారిత భద్రతా ఏర్పాట్లు చేస్తున్నాయి.
జాతర భద్రతను మరింత పటిష్టం చేయడానికి మేడారం 2.0 పేరుతో ప్రత్యేక హైటెక్ ప్రణాళికల్ని అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా టీజీ క్విస్ట్ అనే ఏఐ ఆధారిత డ్రోన్ వ్యవస్థని వినియోగిస్తున్నారు. ఈ డ్రోన్లు సుమారు 30 చదరపు కిలోమీటర్ల అటవీ ప్రాంతం, జంపన్నవాగు పరిసరాలు, రద్దీ మార్గాలపై గగనతలం నుంచి నిరంతర నిఘా ఉంచుతాయి. అదే సమయంలో హీలియం బెలూన్లకి అమర్చిన పాన్ టిల్ట్ జూమ్ కెమెరాలు అత్యంత ఎత్తు నుంచి జన సమూహాన్ని విశ్లేషిస్తాయి. తొక్కిసలాటకి అవకాశం ఉన్న ప్రాంతాల్ని ముందుగానే గుర్తించి కంట్రోల్ రూమ్కి అలర్ట్ పంపిస్తాయి. అలాగని పోలీసులు ఉండరని కాదు. ఈ ఆధునిక భద్రతా ఏర్పాట్ల మధ్య కూడా సుమారు 13,000 మంది పోలీస్ సిబ్బందిని పెడుతున్నారు. గత జాతరలో పెద్ద సంఖ్యలో భక్తులు తప్పిపోయిన ఘటనలు జరిగాయి. అందుకే ఈసారి వొడాఫోన్ ఐడియా సహకారంతో జియో ట్యాగ్ ఆధారిత మిస్సింగ్ పర్సన్స్ ట్రాకింగ్ సిస్టమ్ ప్రవేశపెట్టారు. పస్రా, తాడ్వాయి మార్గాల్లో ఏర్పాటు చేసిన కౌంటర్ల వద్ద పిల్లలు, వృద్ధుల వివరాల్ని నమోదు చేసి వారికి QR code ఉన్న జియో ట్యాగ్ చేతికి కడతారు. ఒకవేళ వారు తప్పిపోతే ఆ ట్యాగ్ స్కాన్ చేయడం ద్వారా వారి వివరాలు వెంటనే తెలుసుకుని కుటుంబ సభ్యులకి అప్పగించే వీలుంటుంది. శబరిమలలో విజయవంతమైన ఈ విధానాన్ని ఇప్పుడు మేడారం జాతరలోనూ అమలు చేస్తున్నారు. జాతరలో భద్రతకి ముప్పు కలిగించే అంశాల్ని నియంత్రించేందుకు ఫేస్ రికగ్నిషన్ టెక్నాలజీని కూడా వినియోగిస్తున్నారు. ఆసుపత్రులు, పార్కింగ్ ప్రాంతాలు వంటి కీలక ప్రదేశాల్లో పాత నేరస్తుల కదలికల్ని గుర్తించేలా ఈ సిస్టమ్ పనిచేస్తుంది. అనుమానాస్పద వస్తువులు కనిపించిన వెంటనే రియల్ టైమ్ అలర్ట్స్ కంట్రోల్ రూమ్ కి చేరేలా ఏర్పాట్లు చేశారు.
పూజిద్దామంటే ఒక విగ్రహం ఉండదు, అభిషేకాలు మంత్రాలు వినిపించవు, పూజారుల వ్యవస్థ కనిపించదు, ఆర్జిత సేవల్లాంటివి లేవు. అసలు ఆగమశాస్త్రం అనేదే లేదక్కడ. అయినా సరే ఏదో తెలియని ఆకర్షణ శక్తి, ఏదో మంత్రించిన యంత్రం పెట్టినట్టుగా విశేష జనాకర్షణ ఈ ప్రాంతానికి. 1.5 కోటి మంది కాలు పెట్టడం అంటే మాటలా? అయినా ఒక్కసారి కూడా తొక్కిసలాట జరగలేదు. ఏదో మహత్తుందక్కడ. ఏమిటది? ఆ సమ్మక్క సారలమ్మ చరిత్రను మరొక్కసారి గుర్తు చేసుకుందాం.
జాతర ఇంకా మొదలే కాలేదు. నెల ముందు నుంచే లక్షలాది మంది మేడారానికి పోటెత్తారు. వనదేవతలైన సమ్మక్క, సారలమ్మ కొలువు తీరే ఈ ప్రాంగణంలో అడుగు పెడితే చాలన్నట్లుగా తండోపతండాలుగా వస్తున్నారు. ఇప్పుడే ఇలా ఉంటే ఇక జాతర మొదలైతే ఇంకెంత భక్తజన సందోహమో. ఈ ప్రాంతానికి ఇంతటి శక్తినిస్తుంది మేడారం ఘన చరిత్రే. 12వ శతాబ్దంలో జరిగిన చరిత్ర అది. నేటి జగిత్యాల జిల్లా పరిధిలోని అటవీ ప్రాంతంలో పొలవాస అనే ప్రాంతాన్ని ఆదివాసీ దొర మేడరాజు పాలించారు. ఓ రోజు కోయదొరలతో కలిసి వేటకు వెళితే ఆ అడవిలో పెద్ద పులుల కాపలా మధ్య ఓ పసికూన కనిపించిందట. ఆ పసికూనను కోయదొరలు తమ నివాసానికి తీసుకువెళ్లారు. ఆమె వచ్చాకనే వారికి అన్ని విధాలుగా కలిసొచ్చిందని నమ్మారు.
మాఘశుద్ధ పౌర్ణమి రోజున ఆ పాపకు సమ్మక్క అని పేరు పెట్టారు. పెరిగి పెద్దయ్యాక సమ్మక్కను తన మేనల్లుడు మేడారం సామంతరాజైన పగిడిద్దరాజుకి ఇచ్చి పెళ్లి జరిపించారు. కాకతీయులకు కప్పం చెల్లించలేదన్న కారణంతో కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు పొలవాసపై దండెత్తడంతో మేడరాజు మేడారానికి చేరి అజ్ఞాతవాసం గడిపారు. పగిడిద్దరాజు కాకతీయ రాజుల సామంతరాజుగా ఉండేవారు. కరువు పరిస్థితుల కారణంగా కాకతీయ రాజులకి పగిడిద్దరాజు కొన్నేళ్ల పాటు శిస్తు కట్టలేకపోయారు. అంతేకాదు, మేడరాజుకి ఆశ్రయం కల్పించారని, ఆ మేడరాజు గిరిజనులకి తిరుగుబాటు పాఠాలు చెప్తున్నారని భావించారు కాకతీయ రాజులు. దీంతో పగిడిద్దరాజుపై కాకతీయ రాజైన ప్రతాపరుద్ర మహారాజు యుద్ధాన్ని ప్రకటించారు. కాకతీయ రాజుల సైన్యం ధాటికి తట్టుకోలేక పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజు వీరమరణం పొందారు. విషయం తెలుసుకున్న సమ్మక్క కొడుకైన జంపన్న అక్కడి సంపెంగ వాగులో దూకి ఆత్మహత్య చేసుకున్నారు. అప్పటి నుంచి ఆ వాగుకి జంపన్న వాగుగా పేరు పడింది. తన కుటుంబ సభ్యుల మరణ వార్త విన్న సమ్మక్క కాకతీయులపై యుద్ధానికి వెళ్లారు. కాకతీయుల సైన్యంపై ఆమె విరుచుకుపడింది. ఆమె వీరత్వాన్ని చూసి ప్రతాపరుద్రుడు కూడా ఆశ్చర్యపోయాడని చెప్తారు. ఇంతలో దొంగచాటుగా వచ్చిన ఓ సైనికుడు సమ్మక్కని బల్లెంతో వెన్నుపోటు పొడిచాడు. తీవ్ర గాయాల పాలైన సమ్మక్క మేడారం గ్రామానికి సమీపంలోని ఈశాన్య వైపు ఉన్న చిలుకల గుట్టకు చేరుకుని అక్కడే అదృశ్యమైంది. ఆమె జాడ కోసం వెతికిన అనుచరులకి పుట్ట వద్ద పసుపు కుంకుమలతో కూడిన భరిణ దొరికింది. దాన్నే సమ్మక్కగా భావించి అప్పటి నుంచి జాతర చేస్తున్నారు.